Welcome to Power of Commando Force. రీసెంట్గా రిలీజ్ అయిన CISF Driver పోస్టులకు సంబంధించి పీఈటీ, పిఎస్టీకి అడ్మిట్ కార్డ్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి అసలు సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, అసలు ఈవెంట్స్ ఏమేమి ఉంటాయి, డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి, ఎప్పుడు రీచ్ అవ్వాలి అనేది క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. Let's start the video. సంబంధించి అసలు సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, ఏవే స్టెప్స్ ఉంటాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పీఈటీ, పిఎస్టీ అయితే ఉంటుంది. దీంట్లో క్వాలిఫై అయిన వాళ్ళందరికీ డాక్యుమెంటేషన్కి అయితే పిలుస్తారు. Document verification and trade test ఉంటుంది. ఏదైతే డ్రైవింగ్ స్కిల్ ఉందో ఆ స్కిల్ మీద ఒక టెస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. దీంట్లో కూడా క్వాలిఫై అయిన వాళ్ళకి ఓఎంఆర్ బేస్డ్ లేదంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఉంటుంది. ఈ టెస్ట్ అనేది ఇంగ్లీష్ are హిందీలో మాత్రమే ఉంటుంది. దాని తర్వాత ఎవరైతే మెరిట్ లిస్ట్ లో కూడా ఓఎంఆర్ బేస్డ్ టెస్ట్ లో మెరిట్ లిస్ట్ లో వస్తారో వాళ్ళకి అనేది మెడికల్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. దీంట్లో 2 టైమ్స్ అయితే చేస్తారు. ఎవరైతే సింగిల్ టైం క్వాలిఫై అవుతారో వాళ్ళు డిఎంఐలో ఫిట్ అవుతారు. లేదు ఏవైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకనేది ఆర్ఎంఈ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే మెడికల్లో కూడా ఫిట్ అయ్యి ఫైనల్ మెరిట్ లిస్ట్ నేమ్ వస్తుందో వాళ్ళకనేది జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మెయిన్గా మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే ఫిజికల్ స్టేసి మనకు పీఈటీ అండ్ పిఎస్టీలో ఏవేవి ఈవెంట్స్ ఉంటాయో తెలుసుకుందాం. హైట్ వచ్చేసి 167 అయితే ఉండాలి. ఎవరైతే జనరల్ అండ్ ఓబీసీ, ఎస్సీ కేటగిరీస్కి సంబంధించిన క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకనేది 167 సెంటీమీటర్స్ అయితే ఉండాలి. ఎవరైతే ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకనేది 162.5 సెంటీమీటర్స్ అయితే ఉండాలి. చెస్ట్ విషయానికి వస్తే 80 to 85 centimetres అయితే ఉండాలి general and OBC, SC candidates అయితే. 76 to 81 centimetres అయితే ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే రిలాక్సేషన్తో పాటు ఇవ్వడం జరిగింది. వెయిట్కి సంబంధించి ఎవరైతే పీఈటీ, పిఎస్టీకి వెళ్తున్నారో వాళ్ళు అనేది రీసెంట్ ఫొటోస్ అయితే క్యారీ చేయాలి. 4 ఫొటోస్ అంటే 3 నెలల కన్నా ఎక్కువ అయ్యి ఉండకూడదు ఫొటోస్ దిగి. దానికి సంబంధించి ఎంట్రీ కోసం అయితే మనకి ఏదైనా ID proof, original ID proof అయితే అడుగుతున్నారు. ఆధార్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాన్ కార్డు కానీ, ఏదైనా గవర్నమెంట్ కాలేజ్ స్కూల్కి సంబంధించి ఐడి కార్డు అయితే అడిగారు. చాలామంది ఇక్కడ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే 10th క్లాస్లో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, మనకు సంబంధించిన ఐడి ప్రూఫ్లో వేరే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. ఈ విధంగా వెళ్తే మాత్రం వాళ్ళైతే యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే ఏదైతే అడ్మిట్ కార్డులో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ 10th క్లాస్లో ఉండాలి అండ్ సేమ్ టైం ఆధార్ లేదంటే ఏదైతే మీరు ఒరిజినల్ ప్రూఫ్ పట్టుకెళ్తున్నారో దాంట్లో అయితే ఉండాలి. ఫిజికల్ ఈవెంట్స్ విషయానికి వస్తే ఫిజికల్ టెస్ట్కి అయితే వెళ్తున్నారో వాళ్ళకనేది first of all height test అయితే చేస్తారు. ఏదైతే నోటిఫికేషన్లు ఇచ్చిన హైట్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. దాని తర్వాత గేట్ లోపలికి ఎంట్రీ అయితే ఇస్తారు.
ఒక్కొక్క టెస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. First of all 800 meters run అయితే ఉంటుంది. ఈ రన్ నుంచి 3 నిమిషాల 15 సెకండ్లకి అయితే కంప్లీట్ చేయాల్సి వస్తుంది. అండ్ లాంగ్ జంప్, దాని తర్వాత ఎవరైతే రన్నింగ్లో క్వాలిఫై అవుతారో దాని తర్వాత వాళ్ళకనైతే లాంగ్ జంప్ అయితే కండక్ట్ చేస్తారు. ఈ జంప్ అనేది 11 ఫీట్ అయితే ఉంటుంది. ఇది క్వాలిఫైయింగ్ నేచర్ అనమాట. 3 ఛాన్సెస్ ఇస్తారు. 3 ఛాన్సెస్లో పక్కాగా క్వాలిఫై అవ్వాలి, లేదంటే ఎలిమినేట్ చేస్తారు. ఎవరైతే లాంగ్ జంప్లో కూడా క్వాలిఫై అవుతారో వాళ్ళకనేది హై జంప్ అయితే ఇస్తారు. హై జంప్లో దాటాల్సిన హైట్ నుంచి 3 ఫీట్ 6 ఇంచెస్ అయితే ఉంటుంది. ఇది కూడా క్వాలిఫైయింగ్ నేచరే. దీనికి కూడా 3 ఛాన్సెస్ ఇస్తారు. ఈ 3 ఛాన్సెస్లో కూడా క్వాలిఫై అవ్వని వాళ్ళకి అనేది వెంటనే అక్కడి నుంచి ఎలిమినేట్ అయితే చేస్తారు. ఫైనల్గా ఎవరైతే running, long jump, high jump, chest and వెయిట్లో క్వాలిఫై అవుతారో వాళ్ళకనేది ఒక కంప్లీటెడ్ స్లిప్ అయితే ఇస్తారు. ఆ స్లిప్ తీసుకొని నెక్స్ట్ ఏదైతే ఈవెంట్ ఉంటుందో ఆ ఈవెంట్కి మనం వెళ్ళేటప్పుడు ఆ స్లిప్ అయితే తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా దీనికి సంబంధించి 3 డేస్ అయితే ఉంది. సెప్టెంబర్ 15 నుంచి అయితే పీఈటీ పిఎస్టీ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఎవరైనా ప్రిపేర్ అవ్వాలనుకుంటే ఇంకా కొంచెం హార్డ్గా ప్రిపేర్ అవ్వండి. అండ్ మీ డాక్యుమెంట్స్లో ఏమైనా కరెక్షన్ ఉన్నా, ఏదైనా రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ లేకపోయినా అవి అయితే అరేంజ్ చేసుకోండి. బిఫోర్ 1 డే అయితే ఎగ్జామ్ సెంటర్స్కి అయితే వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఫిజికల్ ఈవెంట్స్ కాబట్టి బిఫోర్ 1 డే అయితే రెస్ట్ ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching this video.